అరదాడి శేషమ్మ గారు కార్తీక పౌర్ణమి గడియల్లో చివరి శ్వాసగా తను హరినామాన్ని పలికి, చివరి శ్వాసగా చివరి నామం హరినామాన్ని పలికి ఆవిడ శరీరాన్ని విడిచిపెట్టడం జరిగింది. అది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూడడం జరిగిందని చెప్తున్నారు అన్నమాట. కాబట్టి ఎవరైతే తన శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు భగవంతుడి నామాన్ని చివరి శ్వాసగా పలికి శరీరాన్ని విడిచిపెడతారో అంతకంటే అదృష్టం ఇంకేమీ లేదని చెప్పేసి భగవద్గీత చెప్తుంది. అంత్యకాలేనా నారాయణ స్మృతి అని చెప్తుంది భగవద్గీత. ఏం చెప్తుందండి? అంత్యకాలేనా నారాయణ స్మృతి. అంత్యకాలంలో భగవంతుడి యొక్క నారాయణ మంత్రాన్ని, భగవంతుడి యొక్క కృష్ణనామాన్ని, రామనామాన్ని, గోవిందనామాన్ని ఎవరైతే పలికి చివరిగా తన శ్వాసని విడిచిపెడతారో వారందరూ కూడా భగవంతుడి యొక్క ధామానికి చేరుకుంటారని భగవద్గీత ఇత్యాది శాస్త్రాలు మనం తెలియజేస్తున్నాం. కాబట్టి అంతటి చక్కటి అవకాశాన్ని పొందింది ఆవిడ. చివరి రోజు వరకు దీపారాధన చేస్తూనే ఉందండి. చివరి రోజు వరకు దామోదర మాసంలో జరిగినటువంటి కార్యక్రమం చివరి రోజు వరకు, చివరి గడి వరకు ఆవిడ దీపారాధన చేస్తూనే ఉంది. దీపారాధన చేసి ఆ రోజు రాత్రి 12 గంటలు 1 గంటల సమయానికి కృష్ణ ఇంకా ఆవిడకి అర్థమైపోయినట్టుంది, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ అంటూ ఇంకా అలాగే చివరి శ్వాస విడిచి పడిపోయిందట. అది సాక్షాత్గా మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చూడడం జరిగింది. ఆ తర్వాత ఆవిడ 2 రోజులు హాస్పిటల్లో చికిత్స పొందినా కూడా చివరి మాటగా హరే కృష్ణ పలికి తర్వాత ఆవిడకి ఇంక నోరు పడిపోయిందట, మళ్ళీ వేరే మాట రాలేదట. అంతటి అవకాశం ఆ స్వామి ఆయనకి అందజేశారన్నమాట. కాబట్టి ఎవరైతే భగవంతుడి నామాన్ని త్రికరణ శుద్ధిగా పలికి శరీరాన్ని విడిచిపెడతారో వారి వైకుంఠ ధామాన్ని చేరతారు. ఆవిడ కోసం ఒకసారి ఆవిడ ఆత్మ శాంతి కలగాలని మనందరూ గట్టిగా హరినామం చేద్దాం. నేను చెప్పినట్టు చెప్పండి అందరూ కూడా. హరే కృష్ణ, చేతులు పైకెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి హరి బోల్. ఆ పూజా కార్యక్రమం చేసుకుని వచ్చేయండి, భగవంతుడి నామాన్ని చేద్దాం. వింటున్నాం, మనకి అదృష్టం ఇది. ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, కలియుగంలో చేయవలసినటువంటి ధర్మం ఏమిటి అని అడిగారు వ్యాస మహర్షులు వారిని అడుగుతున్నారు భాగవతంలో. అయ్యా, కలియుగంలో మనిషికి అన్నీ తక్కువే. ఏమేం తక్కువ అటండి? మనిషికి ఆయుష్ తక్కువ కలియుగంలో, మనిషికి శక్తి తక్కువ, మనిషికి ఐశ్వర్యం తక్కువ, మనిషికి జ్ఞాపక శక్తి తక్కువ, మనిషికి ఓపిక తక్కువ, మనిషికి సహనం తక్కువ, అన్నీ తక్కువ. మరి ఇన్ని తక్కువ ఉండి ఓ పక్కన సంసార దుఃఖ బాధల్లో సంసారాన్ని ఈదుకుంటూ, పిల్లల్ని పెంచుకుంటూ, వాళ్ళు పెద్దవాళ్ళు చేస్తూ, వాళ్ళని ప్రయోజకులు చేస్తూ, పెరిగిన పెద్దవాళ్ళకి పెళ్ళిళ్ళు చేయకపోతే మళ్ళీ అదొక బాధ, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం, వాళ్ళ ఉద్యోగాల కోసం, ఈ తాపత్రయంలోనే మనసంతా జీవితం అంతా పడిపోతే అసలు మనం ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాం, ఈ జన్మ ఎందుకు వచ్చింది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళడానికి భగవంతుడి జన్మనిచ్చాడు, ఇవి ఎప్పుడు ఆలోచించగలుగుతాం మనం? ఆలోచించే అవకాశమే లేదు. అందుకే భాగవతంలో అడుగుతారు వ్యాస మహర్షి వారిని, అయ్యా స్వామి, ఈ కలియుగంలో భగవంతుని సులభంగా తెలుసుకునే మార్గం చెప్పండి నాకు. నేను యజ్ఞం చేయమంటే చేయలేను. ఎవరైనా యజ్ఞం చేయమంటే ఒక 10 సంవత్సరాలు కూర్చుని ఎక్కడైనా చేయగలమండి మనం? చేయలేం. పోనీ ఏమైనా తపస్సు చేయమని అడవిలోకి వెళ్ళి ఒక 20-30 సంవత్సరాలు కూర్చుని మనం ఏమైనా తపస్సు చేయగలమండి? అది చేయలేం. ఎందుకు? మన బాధలు మనకున్నాయి, మన సంసారాలు మనకున్నాయి, మన గొడవలు మనకుంటాయి. మరి ఇన్ని టెన్షన్లో ఉన్నప్పుడు భగవంతుని చేరుకునే సులభమైన మార్గాన్ని చెప్పవలసిందని వ్యాస మహర్షులు అని అడిగితే భాగవతంలో మంచి శ్లోకం వివరిస్తారు వ్యాస మహర్షులు వారు. ఏమిటి? కృతే యత్ ధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతో మకై ద్వాపరే పరిచర్యస్య కలవ తత్వ హరికీర్తనాత్ అంటుంది శ్రీమద్ భాగవతం. భగవద్గీత కూడా అదే చెప్తుంది. ఏమంటుంది దాని అర్థం ఏమిటయ్యా అంటే, కృతయుగం అంటే సత్యయుగం. మొట్టమొదటి యుగం ఏమిటంటే మనకి సత్యయుగం. సత్యయుగంలో భగవంతుని చేరుకోవాలంటే అప్పుడు ఆ యుగానికి ధర్మం ఏమిటయ్యా అంటే, కృతేయత్తు ధ్యాయతో విష్ణు, నీవు ధ్యానం చేస్తూ భగవంతుని నువ్వు పొందొచ్చు అని చెప్పారు. మరి సత్యయుగంలో మనిషి యొక్క ఆయుష్ ఎంతండి? 1,00,000 సంవత్సరాలు బతికాడటండి. ఫస్ట్ యుగంలో మనిషి వయసు ఎంతండి చెప్పాలి? ఎన్ని సంవత్సరాలు? 1,00,000 సంవత్సరాలు బ్రతికాడు. మరి ఇప్పుడు కలియుగంలో మనిషి వయసు ఎంతండి? 100 సంవత్సరాలని అంటున్నారు. ఎవరు ఎన్ని సంవత్సరాలు బతుకుతున్నారో ఎవరు వాళ్ళ గుండె మీద చేసుకుని చెప్పాలంటే ఎప్పుడు వెళ్ళిపోతుందో శరీరానికి ఏమన్నా గ్యారంటీ కార్డు ఉందా అండి దీనికి? ఈ వాచ్ గ్యారంటీ ఉంది, ఈ ఫోన్కి గ్యారంటీ ఉంది, ఇదిగోండి ఈ ఫోన్కి కూడా గ్యారంటీ ఉంది. మరి ఈ శరీరానికి ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా చెప్పండి? ఎక్కడున్న వాళ్ళు శరీరానికి ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలమమ్మా మనం? ఎప్పుడు పడిపోతుందో తెలియదు. తెలివైన వాడి లక్షణం ఏమిటంటే ఎప్పుడు పడిపోతుందో తెలియని శరీరంలో శక్తి ఉన్నప్పుడు. ఆడవాళ్ళందరికీ ఒక మంచి మాట ఇష్టం, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి అంటారు, అవునా లేదా? అన్నారా లేదా? దీపం ఉండగానే ఏం చేయాలండి? ఇల్లు చక్కబెట్టుకోవాలి. మరి దీపం ఆరిపోయిన తర్వాత ఇల్లు చక్కబెట్టుకోగలమా మనం? చీకటిగా ఉంటుంది, ఎవరో ఎక్కడ ఏముందో కూడా తెలియదు మనకి. అదే సూత్రం చెప్తున్నాడు, నీ శరీరంలో ఆత్మ చైతన్యంగా ఉన్నప్పుడు, నీ శరీరంలో అవయవాలన్నీ సరిగ్గా పనిచేస్తున్నప్పుడు, నువ్వు సరిగ్గా వయసులో ఉన్నప్పటి నుంచే భగవంతుడిని నమ్ము, భగవంతుడి నామాన్ని చెయ్యటుంది హరే కృష్ణ. నువ్వన్నీ అయిపోయిన తర్వాత భగవంతుడి దగ్గరికి వస్తే అప్పుడు కూడా ఉపయోగం ఉంది, లేదంటలేదు. కనీసం ఆ వయసులోనైనా తెలుసుకోవాల్సి వచ్చింది. అదే తెలివైన వాడి లక్షణం ఏమిటంటే చిన్నప్పటి నుంచే పిల్లల దగ్గర నుంచే భగవంతుడి యొక్క నామాన్ని ఇవ్వాలి, అలా చెప్తుంది అనమాట. ఇలా చేయటం వల్ల అప్పుడు వ్యాస మహర్షి ఏం చెప్తున్నారు? కృతయుగంలో ధ్యానం చేయటం వల్ల, త్రేతాయుగంలో యజ్ఞం చేయటం వల్ల, అదేవిధంగా ద్వాపర యుగంలో ఒక మందిరాన్ని కట్టి అర్చన చేయడం వల్ల నువ్వు ఎంత ఫలితాన్ని పొంది భగవంతుని చేరుకున్నావో, కలియుగంలో నువ్వు యజ్ఞం చేయమంటే చేయలేవు. మన దగ్గర డబ్బులు ఉన్నాయో చెప్పండి? ఒక హోమం చేయాలంటే 2 లక్షలు కావాలి. చిన్న హోమం చేయాలంటే ఎంతమంది చేస్తాం మనం? డబ్బులు లేవండి అంటాం. లేదు, తపస్సు చేసి ఒక 2-3 సంవత్సరాలు అడవిలో కూర్చొని తపస్సు చేయమంటే ఎవరైనా వెళ్తామండి మనం? 2-3 సంవత్సరాలు కాదు, 5 నిమిషాలు కూడా కదలకుండా కూర్చోలేము. ఏ పక్కన దోమ కొడుతుంది, ఈ పక్కన ఏ కొడుతుంది. ఈ మధ్యలో పెద్ద దోమ ఉంది అందరి దగ్గర, ఇది ఈ సెల్ ఫోన్, ఇది అందరినీ డిస్టర్బ్ చేస్తూ ఉంటాం. సో ఎవరు కూడా కాన్సన్ట్రేట్ చేయలేము. కాబట్టి ఒరే నాయనా, నువ్వు ద్వాపర యుగంలో కలియుగంలో చేసేటువంటి ఇవన్నీ ఉన్నాయి కదా, కలియుగంలో నువ్వు యజ్ఞం చేయకపోయినా, యాగాలు చేయలేకపోయినా, హోమాలు చేయలేకపోయినా, క్రతువులు చేయలేకపోయినా, కలియుగంలో భగవంతుని యొక్క నామాన్ని పలికితే భగవంతుని చేరుకుపోతావు. ఇదే ఈ యుగానికి ధర్మం చెప్తున్నారు. హరే కృష్ణ. అందరూ చేతులు గట్టిగా చెప్పండి, హరే కృష్ణ. చేతులు ఎందుకు పైకి పట్టుకుంటారో చెప్తాను. ఇది మంది, ఎవరో బయట మతస్థులు కాదండి, ఇది మనది. మన సనాతన ధర్మంలో చేతులు పైకెట్టి భగవంతుని వేడుకోమని చెప్తుంది మన ధర్మం. ఇది వేరే వాళ్ళు కాపీ కొట్టి వాళ్ళు చేయడం వల్ల ఇది మంది కాదనుకుంటున్నాం మనం. చేతులు పైకెట్టడం అంటే భగవంతుడి కోసం శరణాగతి. రెండు చేతులు పైకెట్టి పిలిస్తే భగవంతుడు పలుకుతాడండి. ఇది శరణాగతి. గట్టిగా ఒకసారి కళ్ళు మూసుకుని భగవంతుని పిలుద్దాం ఒకసారి, చెప్పండి అందరూ కూడా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అంతే. ఇలా భగవంతుడిని పాడితే, భగవంతుడి నామాన్ని పిలిస్తే చాలటండి, యజ్ఞం చేసిన ఫలితం, యాగం చేసిన ఫలితం, దానం చేసిన ఫలితం, అన్ని ఫలితాలు దీంట్లోనే ఉంటాయి. కలియుగంలో ఇంతకు మించి నువ్వేమీ చేయక్కర్లేదు, ఏమీ చేయలేవు కూడా అని చెప్పేసి వ్యాస మహర్షి చెప్పేశారు అన్నమాట. కాబట్టి సూక్ష్మంలో మోక్షాన్ని వెతికేటువంటి శాస్త్రం భగవద్గీత, శ్రీమద్ భాగవతం ఆధారంగా మాత్రమే మనం చెప్తాం ఎప్పుడు ఏ పాఠం చెప్పినా కూడా. కాబట్టి మనం ఏమి చేయక్కర్లేదండి. మీరు ఎక్కడ కూర్చుంటారో కూర్చోండి. మీరు ఉద్యోగంలో ఉంటారో, వ్యాపారంలో ఉంటారో, ఇంట్లో వంట వండుతారో, లేకపోతే ఏదైనా పనిలోకి వెళ్తారో, వ్యవసాయంలో ఉంటారో, మీరు ఎక్కడైనా ఉండండి, కానీ మనసులో భగవంతుని పెట్టాలి. మనసులో భగవంతుని పెట్టడం అంటే మీరు ఏ పని చేసినా చేయండి. ఏమిటి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఇదిగోండి, ఇదండి జపమాల. మా మెడలో ఎప్పుడు ఉంటుందండి ఇది, ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తాం. ఇది జపమాల అండి. ఇందులో తులసిమాల ఉంటుంది అనమాట. ఈ తులసిమాల ప్రతిరోజు చేస్తామండి. భగవంతుడి నామాన్ని పట్టుకోవడం, కూర్చోవడం అంతే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. నిరంతరం ఇలా జపయజ్ఞం చేసుకున్నట్టయితే అందరూ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. సరేనా? ఒకసారి అందరూ గట్టిగా హరే కృష్ణ చెప్దాం. హరే కృష్ణ హరే రామ హరి హరి బో.
అంటే మీరు గట్టిగా భగవంతుని నామం చెప్పకపోతే ఎవరికి కూడా భోజనాలు లేట్ అవుతాయని చెప్తున్నారు. ఓకేనా? మరి గట్టిగా చెప్తారు కదా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రామచంద్ర రఘువీర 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 రామచంద్ర రఘువీర. గోవింద గోవింద గోపాల గోపాల గోవింద గోవింద గోపాల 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 గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల బోలో రాధా రమణ హరి గోపాల జయ జయ రాధా గోపాల బోలో రాధా రమణ హరి గోపాల జయ జయ రాధా రమణ హరి గోపాల హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారామ రఘుపతి రాఘవ రాజా పతిత పావన సీతారామ హాయిలో రంగా వైకుంఠవాస వాడ.
రామ గోవింద.
గోవిందో హరి. అందరూ ఒకసారి లేచి మంగళశాస్త్రం చేసుకుని శాంతి మంత్రంతో కార్యక్రమాన్ని ముగిద్దాం. సర్వే జనాయ సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. హరే కృష్ణ.